బాబాయ్, ఒక దీపం నూనె ఇంకా ఊదుబస్సులో పొడేయవా?
ఏరా సాయి, చాలా రోజులైంది కనబడక, ఏం చేస్తున్నావు, ఎక్కడుంటున్నావు?
హా బాబాయ్, ఇప్పుడు నా సొంతంగా మొబైల్ షాప్ పెట్టుకున్నా బాబాయ్. ఇప్పుడు అదే షాప్ మీద ఇంకా 2 బ్రాంచెస్ ఓపెన్ చేస్తున్నా బాబాయ్. ఇప్పుడైతే సంతోషంగా ఉన్నా బాబాయ్. ఏమైంది బాబాయ్, ఏం ఆలోచిస్తున్నావు?
ఏం చెప్పాలరా, షాప్లో రోజుకు 200 గిరాకైతే లేదు. షాప్ రెంట్ ఏమో 5,000 కట్టాలి. అప్పులో వచ్చి నా తల మీద కూర్చుంటుండ్రు. నా కొడుకేమో జాబ్ల కోసం తిరుగుతుండు. వానికి జాబ్ వస్తే నాకింత ఆసరైతుండే.
అరే దీనికేనా బాబాయ్ గింత టెన్షన్ తీసుకుంటున్నావు? నాకు తెలిసిన ఒక జ్యోతిషాలయం ఉంది, శ్రీ శివదుర్గ సమ్మక్క సారక్క జ్యోతిష్యాలయం, గురూజీ కృష్ణమరాజు గారు. ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి, ఖచ్చితంగా ఎలాంటి సమస్యలకైనా పరిష్కారం దొరుకుతుంది.
అరే అంత దూరం నేనెట్లా వెళ్ళగలనురా, నాకు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, నీకు తెలుసు కదరా.
అంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు బాబాయ్. మీ ముఖం చూసి, చేతి రేఖను చూసి, మీ పుట్టిన తేదీని బట్టి అంజనం వేసి సంపూర్ణ భవిష్యత్తు ఫోన్లోనే చెప్తారు.
సరేరా, నువ్వు చెప్పినట్టు ఇప్పుడే గురూజీకి ఫోన్ చేస్తా.
ఇవే కాదండి, కోర్టు సమస్యలు, వ్యాపార సమస్యలు, ఉద్యోగ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్త మధ్య గొడవలకు మరుగుమందు, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా ఈ కింద స్క్రీన్ పైన కనిపిస్తున్న సమస్యలన్నీ అయితే గురువారు తీరుస్తారు. ఇదైతే 100% ట్రస్టెడ్ అండి. నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నా అంటే దీనికి కారణం గురూజీ కృష్ణమరాజు గారే. ఇదైతే నాకు నిజంగా జరిగిందండి. నమ్మకంతో మీరు కూడా గురువు గారిని సంప్రదించండి, ఖచ్చితంగా మీకు కూడా పరిష్కారం దొరుకుతుంది. ఇంకెందుకు లేటు, స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీకున్న సమస్యల నుంచి బయటపడండి.